ఉచిత బస్ వస్తుంది కదా,
మేము బస్సులు ఎన్నడూ రాలేదు.
ఆ,
అరే పోవాలి, మనం నిలబడి పోవాలి, పైసలు ఇచ్చి నిలబడి పోవాలి.
నిలబడిపో కౌలు రైతులు.
ఇస్తాడు ఇస్తాడు, టైం ఇంకా టైం ఇంకా బడ్జెట్ లేదా ఆడ ఉంటే ఇస్తాడు కదా.
ఓకే
ఇంకా ఎక్కైతే సంవత్సరం అప్పుడే అన్నీ అవుతాయా?
ఓకే. ఉమ్.
ఈయన ఉన్నప్పుడు చేసిడా ఇట్లా?
సిలిండర్ పైసలు పడుతున్నాయా మీకు?
ఏ పైసలు పడుతుంది అది మాకేం చేయలే, ఇది వచ్చి కూడా ఇది మాకేం చేయలే.
ఏం పడతలేవా? ఓకే.
ఏముంది చిన్న, ఏమి లేదు, మాకేమి ఇస్తలేరు. నాకు ఎవ్వరు ఇవ్వలే, కేసీ గారు ఇయ్యలే, రేవంత్ రెడ్డి ఇయ్యలే, ఎవరు రూపాయి ఇయ్యలే. నిజం చెప్తున్నా.
ఓకే.
ముప్పై రూపాయలు సంచి లేకుండా కైలదండ పోయి రానికే మాకు ఉంటాయి కదా. పిరిబాస్ వేస్తేవి ఆ జ- ఆ పైసలు మొత్తం జనాభా మీదనే పడుతున్నాయి. బజార్లో కూరగాయలు అమ్ముకొని బేరం చేసుకునేటోళ్ళకు బ్యాంక్ లో లోన్ ఏమని పోతే ఆయన సంతకం దేపో, ఈయన సంతకం దేపో, గవర్నమెంట్ సంతకం దేపో అంటే లేనో వెళ్తే వాళ్ళు సంతకాలు నూటికి పది రూపాయల పైన తీసుకొని బేరాలు చేస్తున్నాం.
మరి
మా బతుకు తెరువు ఏంది? కంట్రోల్ బియ్యం మేము తింటుంటాం, సన్న బియ్యం ఉన్నోడు తింటుంటాం.
మంచిదంటారా?
కేసీఆర్ ఉన్న రోజులు కొంచెం అన్నం మంచిగా పుట్టింది నన్ను అడిగితే మాత్రం.
ఆ.
ఈ రేవంత్ రెడ్డి వచ్చినాక ఏంది లేదు, ఇండ్లు ఉన్న వాళ్ళకే ఇండ్లు, లోపల లోపలనే.
ఇప్పుడు లక్షలు ఉన్న వాళ్ళు ఇంకా పలిచిపోతున్నారు కానీ ఎవరు తక్కువకి వస్తలేరు కదండి. అసలైంది రైతు బంధు ఇస్తే పది ఎకరాల లోపు ఎవరికి అవసరం ఉంది, అసలు ఆ ప- ఆ- ఆ పైసలు ఎవరికి అవసరం ఉందని చెప్పి చూసి ఇయ్యాలి. అట్లాంటిది వెయ్యి వెయ్యి ఎకరాలు ఉన్నవాడు ఒక దగ్గరికి వచ్చిండు, ఒక్క ఎకరం ఉన్నవాడు ఒక దగ్గరికే వచ్చిండు. ఇప్పుడు అట్లా అని చెప్పి వాళ్ళకి సబ్సిడీ అన్నా కూడా కరెక్ట్ ఇస్తలేరు, వాళ్ళకి సీడ్స్ కూడా కరెక్ట్ ఇస్తలేరు. అట్లాంటిది ఎవరికి వస్తున్నాయి, ఎవరి అకౌంట్లలో వేస్తున్నారు?
ఇంకేమైనా ఇంకేం కాలేదు.
ఇందిరమ్మ ఇల్లు
ఇందిరమ్మ ఇల్లు ఎవరికి వచ్చింది? వచ్చిన వాళ్ళకి వచ్చింది, రాని వాళ్ళకి ఇప్పటివరకు ఏం ఇవ్వలే కదా.
మరి అందినాయా అందలేదా?
ఆరు గ్యారంటీలు ఏవి రాలే.
రాలే.
ఆరు గ్యారంటీలు అన్నాడు, అరవై ఆరు అబద్ధాలు ఆడారు.
ఓకే.
ఏం లేదు. లేడీస్కి ఒక బస్ ఫ్రీ పెట్టారు.
ఆ, ఆ.
ఆ? రైతు భ- భరోసా అన్నాడు, రైతు బీమా అన్నాడు.
ఓకే.
ఎకరాకు ఆ ఏడు వేల ఐదు వందలు అన్నారు, ఆరు వేలు వేశారు.
అవును. ఓకే.
అది ఒక రిమార్క్ ఉంది. అంతా ఉన్నోళ్ళకే ఇస్తున్నారు. ఇప్పుడు రైతులు పొలాలు ఉన్నోళ్ళు అయితే వేయలే- పూట వేయలే కదా, అందరు వేసారు. వాళ్ళ వాళ్ళకేమి ఇస్తున్నాడు?
అవును. ఈ పథకాలు మొత్తం చేసినా అదే వస్తుందా?
అదే వస్తుంది కాన్ఫిడెన్స్.
ఓకే. అది అంతేసి పెడదాం. మీ కల్వకుర్తి అభివృద్ధి ఎట్లుంది?
కల్వకుర్తి అభివృద్ధి అంటే ఫస్ట్ ఎట్లా ఉంది, ఇప్పుడు అట్లే ఉంది. ఇప్పుడు ఎవరికి ఏం చెప్పడానికి ఏం లేదు.
ఉమ్.
కళ్యాణ లక్ష్మి ఆ కేసీఆర్ కొంచెం ఇచ్చిన ఇది అయితే తీసేయచ్చు.
ఉమ్.
అసలుకే కేసీఆర్.
మీరు చూస్తున్నది Mee T V News. Motivate, educate, entertain.
Hi, hello, నమస్తే. నేను మీ నాగరాజు, Mee Tv News. Friends, ఈరోజు ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలలో ఆరు గ్యారంటీలు ప్రజలకు అందినాయా లేదా, అది ఎంతవరకు వెళ్ళినాయి ప్రజల్లోకి, వాళ్ళని అడిగి మనము ఈరోజు పూర్తిగా కల్వకుర్తి మార్కెట్లో ఉన్నాము. సో వాళ్ళని అడిగి తెలుసుకుందాము, ఆ ఆరు గ్యారంటీలు వచ్చినాయా రాలేదా, లబ్ధి పొందిరా పొందలేదా, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఉచిత బస్ వస్తుంది కదా,
మేము బస్సులు ఎన్నడూ రాలేదు.
ఆ, టికెట్ తీసుకోకుండా ఎప్పుడు రాలేదా? అచ్చా. ఇందిరా అది
ఆటోకే వచ్చినాం. మమ్మల్ని ఇక్కడ తిమ్మరాజుపల్లి అయినా కానీ అక్కడ నుంచి రాలేదు.
ఆ, ఈ సిలిండర్ పైసలు పడ్డాయా?
ఇక్కడ ఇక్కడనే ఉన్నాము.
సిలిండర్ సిలిండర్ పైసలు పడ్డాయా?
ఆ, సిలిండర్ పైసలు పడ్డాయి.
సిలిండర్ పడ్డాయి.
ఒకసారేమో పడ్డాయి.
ఆ,
ఇప్పుడు ఆ, దాని కరెంట్ బిల్లు ఒక్కసారి పడ్డాయి, ఇంకా పడతలేవు.
ఓకే. ఇప్పుడు ఇంకోటి ఏమి పొలం పైసలు పడ్డాయా మీకు?
పొలం పైసలు తెలియదు.
పడలేదా? ఇందిరమ్మ ఇల్లుకి అప్లై చేస్తున్నారా?
ఆ?
ఇల్లు ఇల్లు అప్లై చేస్తున్నారా? వచ్చిందా?
రాలేదు, తెలియదు.
రాలేదా?
ఇంకా మా మరిదికి వచ్చిందంట, మాకు రాలేదంట.
సరే, thank you. ప్రభుత్వం గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా కనిపిస్తుందా?
తేడా ఉంది.
ఉంది. నీకు ఆరు గ్యారెంటీలు అయితే వచ్చినాయా లేదా?
వచ్చినారు వచ్చినారు.
ఏమేమి వచ్చినాయి?
నాకు ఒక కరెంట్ బిల్ ఫ్రీ అయింది, ఐదు వందలు గ్యాస్ వచ్చింది, ఇందిరమ్మ ఇల్లు వచ్చింది.
ఓకే ఓకే. కానీ మనం బస్సులో పోయేటప్పుడు మాత్రం జర అన్యాయం జర.
బస్సులో అయితే మనం నిలబడిపోవాలి, ఎందుకంటే ఆడవాళ్ళకి కూడా ఇవ్వాలి కదా, ఆడవాళ్ళకి కూడా ఇవ్వాలి.
అవును, మరి అంతా లేకపోతే మనం ఏడు పోవాలి,
అరే పోవాలి, మనం నిలబడిపోవాలి, పైసలు ఇచ్చి నిలబడి పోవాలి.
నిలబడిపో. ఓకే, దానివల్ల నష్టం ఉందా లాభం ఉందా మన ప్రభుత్వానికి కానీ మనకు కానీ?
ఆడవాళ్ళకి లాభం, మనకు నష్టం ఏం లేదు. ఇప్పుడు ఆ రాజ్యం మొత్తం ఆడవాళ్ళకి నడుస్తుంది, మనది ఏం నడుస్తుంది చెప్పు. ఆడవాళ్ళు పోతారు, తెస్తారు, మనం ఇట్లా కూర్చోవాలి.
ఓకే ఓకే. ప్రభుత్వం నుంచి అది మీకు రైతు భరోసా వచ్చిందా?
మన పొలం గిలం లేదా?
పొలం లేదా?
లేదు.
పొలం కౌలు రైతులకు ఇస్తా అని చెప్పిండు, మరి కౌలు రైతులకు.
ఇస్తాడు ఇస్తాడు, టైం ఇది టైం ఇంకా బడ్జెట్ లేదా, ఆడ ఉంటే ఇస్తాడు కదా.
ఓకే. ఇప్పుడైతే ప్రభుత్వం ఇంత ముందుకున్న ప్రభుత్వానికి ప్రభుత్వానికి అయితే తేడా కనిపిస్తుంది మీకు.
నా జర తేడా ఉంది, మంచిగానే ఉంది ఇప్పుడైతే.
మంచిగా ఉందా లేదా? మంచిగా ఉందా? ఇంకా చేస్తాడని నమ్మకం ఉందా?
ఇంకా చేస్తాడు. అరే ఇంకా ఎక్కైతే సంవత్సరం అప్పుడే అన్నీ అవుతాయి.
ఓకే.
ఈయన ఉన్నప్పుడు చేసాడా ఇట్లా పది సంవత్సరాలు చేసాడు, ఆయన కూడా ఏం చేసాడు?
అవును అవును.
అందరు అదే చేసారు, ఈయన అంతే చేస్తాడు.
ఓకే, రైట్, మంచిదే, thank you.
Okay right.
Free bus ఎందుకు మంచిగానే ఉండ్రన్నా, మంచిగా అంటే ఫ్రీ బస్ అని అందరు ఎక్కిపోతుర్రు కానీ అందరు అందులో సీట్లు లేక దానికి దీనికి అనుకుంటా దొబ్బుకొని గొడవలు అవుతున్నాయి.
అదే అందరు మంచిగా ఉన్నట్టు. ఓకే. సిలిండర్ పైసలు పడుతున్నాయా మీకు?
ఏ పైసలు పడుతున్నాయి?
ఏం పడతలేవా? పొలం ఉందా మీకు?
మాకు పొలం లేదు, ఇందిరమ్మ ఇల్లు లేవు, చెలకలు ఏం లేవు.
అన్నీ అయితే అప్లై చేసుకున్నావు కదా.
చేసినాం కానీ ఏమి రాలేదు మాకు.
ఇంత ఉన్న ప్రభుత్వం మంచిగా ఉన్నదా, ఈ ప్రభుత్వం మంచిగా ఉందా?
ఏ ప్ర ఇంతకుముందు కొన్న ప్రభుత్వం అంటే ఇంక నేను చెప్పలేను కానీ అది ఇది మాకేం చేయలే, ఇది వచ్చి కూడా ఇది మాకేం చేయలే,
ఓకే. మొత్తానికైతే ఏం చేయలే అంటారు.
ఏం చేయలే.
సరే
నాకైతే ఏది రాలేదన్నా.
సరే, మంచిది.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా అనిపిస్తుంది? హా- హామీలు ఇస్తున్నారు కదా, ఆరు గ్యారెంటీలు ఇస్తున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఏముంది చిన్న, ఏం లేదు, మాకేమి ఇస్తలేరు.
ఫ్రీ బస్ వచ్చింది కదా, మరి మీకు ఫ్రీ బస్ ఎట్లా ఉపయోగపడుతుంది?
మేము పోతున్నా, ఏ ఊరికి పోతలేము మేము. ఈయన కూరగాయలు అమ్ముకుంటున్నాం, మాకేముంది?
ఆ ఆ
ఈ రోడ్డు మీద కూరగాయలు అమ్ముకుంటే బతుకు రెండు వేలు లేవు నాకు, రెండు వేలు పింఛనే పడియాడు,
మరి ఆ మహాలక్ష్మి కింద రెండు వేల ఐదు వందలు వస్తలే. సిలిండర్, గ్యాస్ సిలిండర్ మీకు ఎట్లా ఉపయోగపడుతుంది?
ఏంది లేదు.
ఇప్పుడు రాలేదు, ఐదు వందలకి ఇవ్వట్లేదు. రైతు బంధు, రైతు భరోసా అవన్నీ.
నాకుంటే పొలం, నాకు పొలమే లేదు, రోడ్డు మీద చేసిర్రు, ఎవరికి సేవాదారం లేదు నాకు.
మరి ఇప్పుడు పొలం లేని వాళ్ళకి కూడా పన్నెండు వేలు ఇస్తా అంటున్నారు కదా సీఎం.
నాకు పనికి పది పైసలు లేవు, నాకు ఎవరు గంజి పోసేటోడు లేడు, రోడ్డు మీద పడి వస్తున్నా నేనే. ఇంత ఏజ్ వచ్చింది నాకు,
మరి ఇప్పుడు ఈ ఈ గవర్నమెంట్ మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఎట్లా అనిపిస్తుంది? ఏం తీస్తలేరు అంటే ఇంకా
మరి కేసీఆర్ మంచిగా ఇచ్చిందా, రేవంత్ రెడ్డి ఇస్తున్నాడు మంచిగా?
నాకు ఎవ్వరు ఇవ్వలే, కేసీ గారు ఇవ్వలే, రేవంత్ రెడ్డి ఇవ్వలే, ఎవరు రూపాయి ఇవ్వలే, నిజం చెప్తున్నా.
ఓకే.
ఇప్పుడు ఆ సారు గెలిచినా ఖాళీ బస్ కిరాయి అంటే తిక్కలో లాగా జనాభా మొత్తం ఓట్లు వేసిర్రు.
ఇప్పుడు అవును.
మరి ఆయన ఏం చేసిండు? గరీబోళ్ళకు ఏమైనా చేసిండా?
మరి ఇప్పుడు ఫ్రీ బస్ ఇస్తున్నారు కదా మీకు.
ఆ పిరి బాస్ ఏం చేయ? ముప్పై రూపాయలు సంచి లేకుంటే కైలదండ పోయి రానికే మాకు ఉంటాయి కదా. పిరి బాస్ వేస్తివి, ఆ ఆ పైసలు మొత్తం జనాభా మీదనే పడుతున్నాయి.
ఉమ్. ఏ విధంగా పడుతున్నాయి అంటారు?
ఆ
ఏ విధంగా పడుతున్నాయి అంటారు?
ఏ విధంగా పడుతున్నాయి అంటే అప్పు చేస్తున్నారు, ఇళ్ళకి నొక్కుతుర్రు. ఏం చేస్తారు?
ఆ మరి మహాలక్ష్మి ఆ
పొలం లేని వాళ్ళకి పొలం లేదు మేడం, పొలం లేని వాళ్ళకి పొలం లేదు. జాబ్ ఉన్న వాళ్ళకే జాబ్ ఉంది, జాబ్ లేని వాళ్ళకి జాబే లేదు. చదువుకున్న పిల్లలకు బజార్లో కూరగాయలు అమ్ముకొని బేరం చేసుకునే వాళ్ళకు బ్యాంకులో లోన్ ఏమని పోతే ఆయన సంతకం దేపో, ఈయన సంతకం దేపో, గవర్నమెంట్ సంతకం దేపో అంటే లేనో అయితే వాళ్ళ సంతకాలు నూటికి పది రూపాయల పైన తీసుకొని బేరాలు చేస్తున్నాం.
మరి
మా బతుకు తెరువు ఏంది? కంట్రోల్ బియ్యం మేము తింటుంటాం, సన్న బియ్యం ఉన్నోడు తింటుండు.
ఇప్పుడు సన్న బియ్యమే వస్తున్నాయి అని చెప్తున్నారు కదా.
ఏం వస్తలేవు, అన్ని వేస్ట్ మాటలు మేడం.
ఆ
ఆయన గెలిచింది ఏం ఉద్యోగమే లేదు.
ఇప్పుడు కేసీఆర్ మంచోడు అంటారా, రేవంత్ రెడ్డి మంచిది అంటారా?
కేసీఆర్ ఉన్న రోజులు కొంచెం అన్నం మంచిగా పుట్టింది నన్ను అడిగితే మాత్రం.
ఆ
ఈ రేవంత్ రెడ్డి వచ్చినాక ఏంది లేదు. ఇండ్లు ఉన్న వాళ్ళకే ఇండ్లు, లోపల లోపలనే ఆ అన్ని చేసిర్రు.
మరి ఇందిరమ్మ ఇల్లులు ఇందిరమ్మ ఇల్లులు ఇప్పుడు ఇస్తున్నారు కదా, దాని గురించి?
ఏడు ఎవరిస్తుర్రు?
ఆ
వచ్చిన లోపల లోపల ఎవరు తీసుకుంటారు? ఇప్పుడు మాకిస్తే ఇచ్చినాడు. మాకైతే గవర్నమెంట్ సొమ్ము నలభై ఏళ్ళు నేను సంసారం చేయడం, నా పెళ్ళి మ్యారేజ్ అయ్యి నలభై ఏళ్ళ నుంచి మాత్రం మా గవర్నమెంట్ సొమ్ము మాత్రం రూపాయి చెందలే.
ఉమ్.
పూట ఇక్కడ కూర్చుంటే పూటకు బతకాలి, లేకుంటే లేదు. అట్లాంటి మేము ఎట్లా బతకాలి?
మరి ఇప్పుడు రైతు బంధు, రైతు భరోసా వాటి మీద?
రైతు బంధు పడలేదు, ఏది పడలేదు. పొలం ఉన్నోళ్ళు లేదంటే వాళ్ళకి ఇస్తుర్రు. రెడ్డిసలదే నడుస్తుంది.
ఉమ్.
ఆయన ఇంటి వరకు రోడ్ వేసుకుండు ఆ సారు.
ఆ
ఆయన ఇంటి వరకు, ఆయన ఆయన ఊరుంది కదా, ఆయన ఊరు వరకు మాత్రం మంచి రోడ్ వేసుకుండు, ఏది సిరిశైలం పోయేటట్టు.
ఆ
కానీ గరీబోళ్ళకు రోడ్లు లేవి, గరీబోళ్ళ బతుకులేవి
ఉమ్. ఇప్పుడు మరి రెడ్డిస్ వాళ్ళకే చూస్తున్నారు, వేరే పేద ప్రజలకు చూడట్లేదా?
లేదు. పేదోళ్ళకు మాత్రం చూసే లేదు. క్యాస్ట్ మేము గరీబోళ్ళము అని అంటే కూడా ఇప్పుడు ఉన్నోళ్ళకు పెడదాం, ఉన్నోళ్ళకు లోపల లోపల మాట్లాడుకుంటూ ఉన్నోళ్ళకే పెడతారు, కానీ లేని వాళ్ళకి మాత్రం పెడతారు.
మరి మీరు రేవంత్ రెడ్డికి ఎట్లా ఎటువంటివి ఇంప్లిమెంట్ చేయమని చెప్తారు?
మేము అట్లా అనుకోలే. మహాలక్ష్మి గ్రూప్ లా రెండు వేల ఐదు వందలు నెలకి ఇస్తామన్నారు, మాపే అయితే లోన్లు అన్నారు.
ఉమ్.
మహాలక్ష్మి గ్రూప్లు ఉన్నాం కదా, మాపే అయితే అనుకున్నాం.
ఇప్-
ఇంకొకటి చేస్తాడు కదా ఈ ఈ పార్టీ, ఈ సార్ వస్తే మాకు చేస్తాడు, ఈ గెలిస్తే పార్టీ అనే లెక్కలో ఓట్లు వేసినాం.
ఇప్పుడు లోన్లు మాఫీ అయినాయి కదా, రెండు లక్షల రుణమాఫీ అయినాయి కదా మరి.
అట్లా అవి ఏవి భూమి ఉన్నోనికైనాయి, పది ఎకరాలు, ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాల పొలాలు ఉన్నాయి వాళ్ళకు, వాళ్ళకైనాయి. మరి మాకే ఎకరా లేదు, అర్ధ ఎకరా లేదు మాకు పొలం. ఒక్క బాబు ఉంటే చదువుకున్నాడు, ఒక జాబు లేదు.
ఇప్పుడు
ఇరవై నాలుగు గంటలు ఒక మన జీతం ఉండి బతకాలి మేము.
పొలం పొలం లేని వాళ్ళకి కూడా పన్నెండు వేలు ఇస్తా అంటున్నారు కదా మరి.
ఏది ఏది లేదు, ఇచ్చింది లేదు. బాత్రూమ్ లోన్ వస్తుంది అన్నాడు, అది లేదు. పన్నెండు వేలు లేవు, ఏమి లేవు అమ్మా, అన్ని వేస్ట్ మేడం. ఇవన్నీ వేస్ట్ ఉన్నాయి.
అయితే
కానీ ఏమంత వరకైనా మన రే మా రెక్కల మీద మేము బతకవలసిందే. కానీ ఆయన ఇచ్చిన దాంతో మేము బతికింది ఏం లేదు.
గవర్నమెంట్ ఇచ్చిన దాంతో బతికింది అయితే ఇప్పుడు పబ్లిక్ ఎవరు ఎవరికి దక్కిందో కానీ గవర్నమెంట్ సొమ్ముతోటి మాత్రం పేదోడు బతికిందే లేదు.
ఓకే.
ఓట్ల అప్పుడు అయితే అమ్మ రారి సంకల సర్పంచ్ సంకల దింపుకుంటారు ఫోటోలు. ఎంత ఎట్లా ఉండను ఆడు శివుడి గారి ఉండను ఆ టైం తాగి ఉండని దయ్యా తాత ఫోటోలు దిగు సెల్ల సెల్ఫ్ తీరా సెల్ఫ్ తీరా అంటారు. ఇప్పుడు
మరి వాళ్ళు గెలిచినాక మీ దగ్గరికి వస్తలేరా?
ఎవడు రాడు. మేము పోయి చూసాం, లక్ష రూపాయలు కులానికి లక్ష రూపాయలు వచ్చినాయి మాకు. మా కాస్ట్లో లక్ష రూపాయలు మా ఆయన పేరు వచ్చినాయి ఆంజనేయులు అని. బొడ్డుది పిల్లలు లేరు గిల్లలు లేరు, ఉప్పరదానికి ఇచ్చిండు లక్ష రూపాయలు భూపరెడ్డి పటేల్. టీవీలో పోయి చెప్పినా కూడా తెలవాలి. నేను ఇంటికి పోయి అడిగి వచ్చిన మొన్న ఐదైదు లక్షలు ఇల్లు లోన్ వస్తాయన్నారు. ఈసారి ఇల్లు లోన్ రాకపోతే ఇంకా అప్పుడు మనం ఏం చేస్తాం? మనం
మళ్ళీ ఇప్పుడు వచ్చే మళ్ళీ ఇప్పుడు వచ్చేసారి ఎవరు రావాలనుకుంటున్నారు? కేసీఆర్, రేవంత్ రెడ్డియా?
ఆ ఈ కేసీఆర్ వస్తే ఇంకా ఇంతే, ఇంకా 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 సిప్ప తీసుకొని బాగా పడవచ్చు కేసీఆర్ వస్తే. ఆ
అయితే మళ్ళీ రేవంత్ రెడ్డి రావాలా?
రేవంత్ రెడ్డి వద్దు. రేవంత్ రెడ్డి వచ్చి ఏం పెట్టిండమ్మా?
కేసీఆర్ రావాలా?
రేవంత్ రెడ్డి వచ్చి ఏం చేసిండు చెప్పు? ఏమన్నా ఆయన గెలిచి ఇప్పుడు సంవత్సరం అయిపోతుంది, ఏమన్నా వేసిండా? అన్ని ఇంకా మీననే ఉండే. ఇప్పుడు పెడతా అప్పుడు పెడతా, ఇప్పుడు పెడతా అప్పుడు పెడతా, సర్దిపోయి పెట్టే తెలియదు, పోయి పెట్టే తెలియదు. ఆయన డబల్ బెడ్రూమ్లు వచ్చిన వాళ్ళకు ఈ కళ్ళకుర్తిలా వచ్చిన వాళ్ళకు ఉన్న ఇండ్లు ఉన్న వాళ్ళకు బిల్డింగ్లు ఉన్న వాళ్ళకు డబల్ బెడ్రూమ్లు ఇచ్చారు. పేదోళ్ళు రోడ్ల మీద గుడిసెలు వేసుకొని బతుకుతారు. వాళ్ళకేముంది? ఏమైనా ఉందా? ఏంది లేదు.
ఓకే.
ఏమైనా ఉందా? గరీబ్ వాళ్ళకి ఏమైనా చేసిండా? చేయలే. చేసింది మాత్రం ఏం లేదు నా నమ్మకంతో అయితే.
ఓకే. ఈ ఐదు సంవత్సరాల
ఈసారి దందా చేస్తాం మేము. దందా చేసే వాళ్ళకు ఫైనాన్స్ తెచ్చుకోవద్దు, ఇయ్యండి లోన్లు పేదోళ్ళకు చూడండి, బ్యాంక్ అకౌంట్ చెక్ చేయండి, అకౌంట్లో ఎవరికి డబ్బులు ఉన్నాయి లేవు చెక్ చేసుకొని వాళ్ళకి ఇవ్వండి లోన్లు. అకౌంట్లు పది రకాలు తీస్తారు అకౌంట్లు కూడా బ్యాంకులలో చదువుకున్న వాళ్ళు ఎక్కడెక్కడ దాచి పెడతారు పైసలు, బంగారం కొని ఎక్కడెక్కడ పెడతారు, మళ్ళీ ఏంది లేని దాని లేక బార్లు.
ఓకే.
ఒకరొకరి దగ్గర ఇరవై ముప్పై తులాల బంగారం ఉన్నా కూడా నా తానంత మాసం లేదమ్మా, ముక్కలు ముక్కలు లేదని చెప్తున్నారు. మరి లేనోడు అంతకే వచ్చి ఉన్నోడు అంతకే వచ్చి అందరం వేసిన ఓట్లు ఏం సింగారం?
ఓకే.
ఆయనకి వేస్తే మనకేమైనా వచ్చి పెట్టింది ఉందా? చేస్తేనేమో న్యాయం మీద చేయాలి, లేకుంటే ఊపుకోవాలి, గెలవద్దు అట్లా.
మీకు గ్యాస్ సిలిండర్ కూడా వస్తలేదా?
గ్యాస్ లేదు, గీస్ లేదు, ఏం లేదు మేడం, అన్ని వేస్ట్. ఎంక్వైరీ చేసుకోపోయిండ్రు, రాసిండ్రు, అన్ని చేసిండ్రు. గవర్నమెంట్ వచ్చిన లోను మూడు మూడు తెల్ల రేషన్ కార్డు ఉంది, ఒక పద్దెనిమిది కిలోల బియ్యం వస్తాయి మాకు ముగ్గురు పేరు.
మీకు రేషన్ కార్డు ఉందా? మీకు రేషన్
కానీ చేసింది అయితే ఏంది లేదు.
ఓకే. హాయ్ అండి.
హాయ్ అండి.
ఇప్పుడు మనకి కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీలు ఇచ్చింది కదా, వాటి మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇచ్చి ఎవరికి ఇచ్చిందండి?
ఇప్పుడు చాలా మందికి బస్ ఫెసిలిటీస్, గ్యాస్ సిలిండర్ ఇవన్నీ, మహాలక్ష్మి ర- రుణమాఫీ ఇవన్నీ అవుతున్నాయి కదా, దాని మీద మీ అభి-
అదే ఇప్పుడు రైతులు వంద ఎకరాలు ఉన్న వాళ్ళకి లక్షలు అవుతున్నాయి, పది ఎకరాలు ఉన్నోనికి ఆ, వేలు అవుతున్నాయి. ఇప్పుడు లక్షలు ఉన్న వాళ్ళు ఇంకా పలిచిపోతున్నారు కానీ ఎవరు తక్కువకి వస్తలేరు కదండి. అసలైంది రైతు బంధు ఇస్తే పది ఎకరాల లోపు ఎవరికి అవసరం ఉంది, అసలు ఆ ప- ఆ పైసలు ఎవరికి అవసరం ఉందని చెప్పి చూసి ఇయ్యాలి. అట్లాంటిది వెయ్యి వెయ్యి ఎకరాలు ఉన్నవాడు ఒక దగ్గరికే వచ్చిండు, ఒక్క ఎకరం ఉన్నవాడు ఒక దగ్గరికే వచ్చిండు. ఇప్పుడు అట్లా అని చెప్పి వాళ్ళకి సబ్సిడీ అన్నా కూడా కరెక్ట్ ఇస్తలేరు, వాళ్ళకి సీట్స్ కూడా కరెక్ట్ ఇస్తలేరు. అట్లాంటిది ఎవరికి వస్తున్నాయి, ఎవరి అకౌంట్లలో వేస్తున్నారు?
మరి ఇప్పుడు
అందుకోసమే కరెక్ట్ గా చూసి వేయాలి రైతు బంధు చేసినా గానీ.
మరి ఇప్పుడు స్టూడెంట్స్ కి కూడా జాబ్స్ అవి ఇవి వేస్తున్నారు కదా, వచ్చిన వన్ ఇయర్ లోనే జాబ్స్ వేసిండు, ఎగ్జామ్స్ కూడా రాసిండ్రు కదా.
ఏవండి ఇంగో ఎవరేసిండంటే కేసీఆర్ జాబ్స్ వేస్తే ఆయన వచ్చి హాయ్ హాయ్ నేను జాబ్ వేసిన అని చెప్పి ఒక ఆర్డర్ షీట్ ఇచ్చి ఎల్బీ స్టేడియంలో ఏమన్నా అంటే ఎల్బీ స్టేడియంస్కి వచ్చి అన్ని సర్టిఫికేట్స్ పట్టుకొని నేను ఇచ్చినా నేను ఇచ్చినా అని చెప్తున్నా. ఆయన ఇప్పటి వరకు వచ్చినప్పుడు ఒక్క నోటిఫికేషన్ ఎవరు వేసిండ్రు, ఒక్క జాబ్ ఎవరికి చేసిండు ఆయన?
మరి ఇప్పుడు కేసీఆర్ జాబ్స్ వేయలేదు అన్నారు కదా, మరి కేసీఆర్ గ్రేటా రేవంత్ రెడ్డి గ్రేటా?
గ్రేట్ అని కాదు, ఎవరు ఎవరు వచ్చినా కానీ మంచి చేయాలి. ఫస్ట్ ప్రజలకు మంచి చేసేటోడు కావాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఇప్పుడు వరకు కంపేర్ చేస్తే కేసీఆర్ మంచి చేసిండు ఇప్పటి వరకు. ఇప్పుడు ఎవరిని అడిగినా కానీ అవును కేసీఆర్ ఒక కాడికి ఆయన తిన్నా కానీ ఒక కాడికి మంచి చేసిండు అని చెప్పి ఇప్పటి వరకు కేసీఆర్ ఉంది. రేవంత్ రెడ్డిని ఎవరు అడిగినా కానీ ఏం చేసిండు ఆయన?
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇంకా మరో ఫోర్ ఇయర్స్ లో ఇంకా మరిన్ని డెవలప్ చేశాడు కదా.
ఆయన చేసేటోడు అయితే అక్టోబర్ లో గ్రూప్ వన్ నోటిఫికేషన్ వేస్తా అన్నాడు, ఇప్పటి వరకు నోటిఫికేషనే లేదండి. మేమంతా జాబ్ల కోసం ట్రై చేస్తున్నాం. నేను కొన్ని ఎగ్జామ్స్ రాసిన, అది లీకేజ్ లీకేజ్ అని చెప్పి వాళ్ళ స్వార్థం కోసం అవి క్యాన్సిల్ చేసేసిండ్రు. కానీ తర్వాత వచ్చే వాళ్ళు వీళ్ళ జీవితం ఏంది, వీళ్ళు వీళ్ళు హాస్టల్ నుండి ఇన్ని ఇంత కష్టపడి చదువుతున్నారు, వీళ్ళ ఫ్యూచర్ ఏంది అని ఎవరు ఆలోచిస్తలేరు. ఆయన కావాల్సింది ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి, మా రిజల్ట్స్ ఆపిండ్రు. సో సర్పంచ్ ఎలక్షన్స్ తర్వాత వేస్తే వేస్తే లేకపోతే లేదు. ఇప్పుడు మేము అప్పటి వరకు మేము వేచి ఉండవలసింది. మా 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 నిరుద్యోగులకి ఏ సొల్యూషన్ లేదు ప్రస్తుతానికి.
ఓకే, మరి ఇప్పుడు మీరు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏం కోరుతున్నారు స్టూడెంట్స్ నుంచి?
ఏం ఏం కోరుతున్నామంటే ఇప్పుడు సరే ఒక మార్పు రావాలని చెప్పి అందరూ ఓట్లేసి గెలిపించిన ఆ మార్పుని తీసుకురావాలి. మీ కాడికి హైదరాబాద్ లో మేము అట్లా చేస్తాం, లండన్ లో ఉన్న తే థేమ్స్ లాగా చేస్తాం, అక్కడ ఉన్నది ఇక్కడ ఉన్నది అని కాదు. ఫస్ట్ ప్రజలలో మార్పు రావాలి. ఆయన దగ్గర మార్పు వస్తే ప్రజలలో మార్పు వస్తుంది. ఫస్ట్ ఎక్కడైనా కానీ రూలింగ్ చేసేవాడు మారితే అందరు మారుతారు. ఆయననే కరెక్ట్ గా లేకపోతే ఇండియా ఎప్పుడు డెవలపింగ్ అని ఎందుకంటారండి? ఇట్లాంటి పొలిటికల్ తోటి పవర్ మాత్రం ఉంటది కాబట్టి దాన్ని డెవలపింగ్ అంటారు. వేరే యుఎస్ఏ అక్కడ డెవలప్డ్ అంటే అక్కడ అన్ని రూల్స్ ఉంటాయి. ఒక పేద రైతు ఒక బ్యాంకుకి వెళ్ళినప్పుడు అన్ని ఆయనకి ఫ్రీగా అయిపోతుంది, ఒక ఒక క్లారిటీ ఇస్తారు. కానీ మన దగ్గర ఐదు వందలు ఉంటే నీకు ఈ సిగ్నేచర్ పెట్టిస్తా, వెయ్యి రూపాయలు ఉంటే నీకు కొంచెం ఎక్కువ సిగ్నేచర్ పెట్టిస్తా అనే కాడికి వచ్చింది.
కానీ ఇప్పుడు వాటికి గవర్నమెంట్ దేనికి యాక్సెప్ట్ చేస్తలేదు కదా అట్లాంటి వాటికి.
అదంతా జస్ట్ మన మీడియా ముందు అక్కడ మాత్రం చెప్పడం వరకే కానీ అన్ని జరిగేవన్నీ జరుగుతాయి. నొక్కే వాళ్ళు నొక్కుతారు. ఇప్పుడు పేదోళ్ళు పేదోళ్ళు అంటారు, వచ్చే బెనిఫిట్స్ ఎవరికి ఉండవు.
ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు గురించి మీ అభిప్రాయం ఏంటి?
ఇవ్వడం బానే ఉంది అండి, అంటే ఇల్లు ఎవరికైనా కానీ ఒక డ్రీమ్ కాబట్టి ఇవ్వడం బానే ఉంది. కానీ దానికి ఎవరు అర్హులు ఎవరు కాదు అట్లాంటి వాళ్ళకి ఇస్తే ఓకే వీళ్ళు కరెక్టా కాదా అని చెప్పి చూసి వాళ్ళకి ఇస్తే బెటర్, ఏదైనా బెటర్. ఎవరైతే బెనిఫిషియరీస్ ఉంటారో వాళ్ళకి ఇవ్వడం చాలా బెటర్.
ఓకే అండి, thank you అండి, thank you.
Thank you.
అన్న, ఆరు గ్యారంటీలు మరి అందరికి చేరినాయంటారా, చేరలేదా?
ఏం చేయలే అన్న.
చేరలేదా?
అదే మరి మీకు పొలం ఉందా?
పొలం లేదు.
పొలం లేదా? సరే, ఆరు గ్యారంటీల గురించి గత ప్రభుత్వంలో ఇచ్చిన గ్యారంటీలు అంటే మేనిఫెస్టో, ఈ మేనిఫెస్టో చూసుకుంటే దానికి దీనికి మీకు ఏమైనా తేడా అనిపిస్తుంది?
డిఫరెన్స్ చాలా డిఫరెన్స్.
చాలా డిఫరెన్స్ ఉందా? మరి చెప్పండి, మరి డిఫరెంట్ ఉంటే అనిపిస్తే చెప్పాలి కదా.
అవును కన్ఫామ్. అది కేసీఆర్ ప్రభుత్వం టీఆర్ఎస్లో బాగున్నది, కాంగ్రెస్లో ఏం లేదు.
ఓకే ఓకే, అదే చేస్తారంటారు చాలామంది, మరి దానికి మీరేమంటారు?
చేస్తారంటే ఇప్పటికే చేయలేదు. ఓన్లీ ఓన్లీ ఆర్టీసీ ఒకటే అయింది, పింఛన్ కాలేదు, ఉచిత బస్సు ఒకటే అయింది, ఇంకేమైనా ఇంకేం కాలేదు.
ఓకే ఓకే, ఉచిత బస్సు ఇందిరమ్మ ఇల్లు
ఇందిరా ఎవరికి వచ్చింది? వచ్చిన వాళ్ళకి వచ్చింది, రాని ఇప్పటివరకు ఏం ఇవ్వలే కదా.
అదే అప్లై చేసుకున్నారా మీరు?
అప్లై చేసాం, రాలేదు ఇప్పటివరకు.
సిలిండర్ సిలిండర్ రాలేదు.
సిలిండర్ ఇప్పటివరకు ఫ్రీ కాలేదు. ఓన్లీ కరెంట్ ఒకటి అయిందంటే
జాబ్స్ చేసి అని చెప్పుకుంటారు కదా, మరి జాబ్స్ గురించి ఏమంటారు దాన్ని?
జాబ్స్ అయితే కూడా రాలేదు.
రాలేదు. అంటే మీకు ఆ ప్రభుత్వానికి ప్రభుత్వానికి చాలా డిఫరెంట్ అనిపిస్తుంది.
డిఫరెంట్
ఫైనల్గా చెప్పు ఒక మాట, ఇప్పుడు చేసాడని అనిపిస్తుంది మరి అందరికీ, మీకేమనిపిస్తుంది?
చేస్తాంటే చేస్తే చేయొచ్చు, దానికి అభ్యంతరం ఏం లేదు. ఆయన ఇష్టం చేస్తే చేయొచ్చు కూడా, దానికేం చెప్పడానికి ఏం లేదు.
ఓకే, అది అనిపించి పెడదాం, మీ కళ్ళ కూడా అభివృద్ధి అయిపోయింది.
కలుగుటి అప్డేట్ అంటే ఫస్ట్ ఎట్లా ఉంది, ఇప్పుడు అట్లే ఉంది. ఇప్పుడు ఎవరికి ఏం చెప్పడానికి ఏం లేదు.
కౌన్సిలర్లు అయిపోయారు, అలా పదవికాలం అయిపోయింది.
అయిపోయి వెళ్ళిపోతే అయిపోయిపోతుంది, రాజీనామా అయిపోయింది వాళ్ళకి.
ఇప్పుడు కొత్త నాయకులు రావాలంటారా లేకపోతే అదే నాయకులు ఉన్నారా ఉంటే బాగుంటుంది?
కొత్త నాయకులు అంటే కొత్త నాయకులు ఉంది, పబ్లిక్ పబ్లిక్ ఇష్టం మరి, ఇంకా దానికి ఎవరేం చెప్పలేము.
ఓకే, పబ్లిక్ మనమే కదా.
పబ్లిక్ అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు నేను ఒక్కనేస్తే కాదు కదా, పది మంది వేస్తేనే గెలవాలి కదా, ఒక్కనేస్తే గెలవరు కదా.
ఓకే, అవును, సరే, thank you అన్న. ఆరు గ్యారెంటీలు వచ్చినాయా లేదా మీకు? మరి అందినాయా లేదా?
ఆరు గ్యారంటీలు ఏవి రాలే.
రాలే.
ఆరు గ్యారంటీలు అన్నాడు, అరవై ఆరు అబద్ధాలు ఆడారు.
ఓకే,
ఏం లేదు. లేడీస్కి ఒక బస్ ఫ్రీ పెట్టారు. ఆ? రైతు భ- భరోసా అన్నాడు, రైతు బీమా అన్నాడు.
ఓకే,
ఎకరాకు ఆ ఏడు వేల ఐదు వందలు అన్నారు, ఆరు వేలు వేశారు.
అవును, ఓకే,
అది ఒక రిమార్కే ఉంది. ఇట్లా ఆ?
పింఛన్ అవును, అదే సమస్యలు పరిష్కారం అవుతుందని అందరూ అంటుంటే మళ్ళీ నువ్వేమో.
వృధా వృ- వృధా పింఛన్లు అన్నారు, అది కూడా ఏం కాలే, ఏం లేవు. ఒక మండలానికి ఒక ఊరు వేస్తే కనుక ఊరోళ్ళందరూ ఎక్కడ పోవాలి?
ఓకే, అవును,
ఆ, అవునా కదా? అందరికి ఇస్తే ఇవ్వాలి. పొలాలు ఉన్నోళ్ళే ఓటేసిరా, పొలాలు ల్యాండ్ లేని వాళ్ళు ఆ, అవును, అవి కూడా రాలే.
అదే కౌ కౌలు రైతులకు కూడా ఇస్తున్నాడు కదా డబ్బులు, మరి అవి ఒకటే.
ఉద్యోగాలు అన్నారు, ఉద్యోగాలు కూడా రాలే. ఆ, అంతా ఉన్నోళ్ళకే ఇస్తున్నారు. ఇప్పుడు రైతులు పొలాలు ఉన్నోళ్ళు అయితే వేయలే- ఓటు వేయలే కదా, అందరు వేసారు. వాళ్ళ వాళ్ళకేం ఇస్తున్నాడు?
అవును, ఇప్పుడు ప్రభుత్వం దానికి దీనికి ఏమైనా అనిపిస్తుందా నీకు?
వాళ్ళకు కూడా ఏం లేదు కదా, ఏం లేదు. మన కేసీఆర్ గవర్నమెంట్ మంచిగా ఉన్నది కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం లేదు, ఏం చేయడు, వేస్ట్.
ఎందుకు చేస్తాడేమో.
ఇప్పటికే వన్ ఇయర్ అయిపోయింది, ఏం చేస్తాడు? గెలిచిన ఎంబడే చేస్తా అని చెప్పిండు.
ఓకే,
ఏం చేసిండు ఇప్పటి వరకు? ఏం చేయలే,
సర్పంచ్ ఎలక్షన్లు ఇప్పుడు నెక్స్ట్ మంత్ పెడితే బాగుంటుందా లేకపోతే వచ్చే సంవత్సరం పెడదా?
ఏం లేదు. సర్పంచ్ ఎల- సర్పంచ్ ఎలక్షన్లు ఎప్పుడు పెట్టినా కానీ టీఆర్ఎస్ ప్రభుత్వమే వస్తుంది.
ఓకే
ఎనీ టైం ఎప్పుడు పెట్టినా టీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తుంది పక్కా,
ఓకే, ఈ పథకాలు మొత్తం చేసినా అదే వస్తుందా?
అదే వస్తుంది కాన్ఫిడెన్స్.
ఓకే
ఆరు గ్రాంట్ ఏం లేదు అన్న, అంతా ఉన్నోళ్ళకే ఇస్తున్నాడు ఆయన.
ఓకే,
ఇల్లు డబుల్ బెడ్రూమ్ కూడా ఉన్నోడికి వేసి, కేసీఆర్ కూడా అనే ఉన్నోడికి వేసి, లేనోడు కూడా అదే వేసిండు. పొలం లేనోడికి ఏం లేదు, బాగా బతక బాయల నీళ్ళు ఏమి ఇస్తున్నాడు?
కౌలు రైతులకు ఇస్తున్నాడు ఆరు వేలు ఇస్తున్నాడుగా.
ఏది లేదు, ఏది లేదు.
లేదు లేదు, వార్తలు చూస్తారు కదా మీరు అయితే.
వార్తలు చూస్తున్నాడు, ఏమి ఇస్తున్నాడు చెప్పు?
ఓకే
ఇచ్చేది ఏముంది? ఉన్నోనికే ఇస్తున్నారు, లేనోడికి ఏం లేదు. భూమి లేనోడికి, ఇల్లు లేనోడికి ఏం లేదు. అంత భూములు డబుల్ బెడ్రూమ్ కూడా ఉన్నోడికే ఇచ్చారు.
ఓకే,
రైతు బంధు పొలంలోనికి రైతు బంధు ఏ పుణ్యాలు చేసుకున్నాడికి ఏం లేదు. ఓటు వేయాలి అనుకుంటే మళ్ళీ ఆయన కాలం ఒకటి వందానికే పోవాలి. ఉన్నోనికే ఇస్తారు కానీ లేనోనికైతే చెప్పలే. ఎన్ని రోజులు కూడా చెప్పలే గుర్తే.
ఓకే.
ఓటు వేస్తున్నాం, గెలిపిస్తున్నాం, గెలిపించిన వాడు ఏమవుతాడు, ఇవాళ ఇస్తాం, రేపు ఇస్తాం, ఎల్లుండి ఇస్తాం అని చెప్తున్నాం.
గృహలక్ష్మి పథకం అన్నారు.
ఎక్కడ నిమిషం ఆయన రాజకీయ మనిషి ఆయన కూడా. కానీ ఇప్పుడు ఏదైనా ఉన్నోనికే ఇస్తారు, లేని డబుల్ బెడ్రూమ్ ఉన్నోనికే ఇచ్చారు.
ఓకే.
కళ్ళకూడ కేసీఆర్ కానీ ఎవడు కానీ రైతు బంధు ఉన్నోనికి, పొలం లేనికి ఏం లేదు. బాదారు బత్తం బయలు నీళ్ళు ఉన్న లేనోనికి ఇవ్వాలి. డబుల్ బెడ్రూమ్ ఇచ్చేది లేనోనికి ఇవ్వాలి. ఇల్లు తిరిగి సర్వే చేయాలి. ఉన్నోనికి ఇల్లు ఇవ్వాలి, లేనోనికి ఇల్లు ఇవ్వాలి. ఉన్నోనికి ఇచ్చినాక ఉన్నోడు లేనోడు ఎక్కడ పోవాలి? అదే పరిస్థితులు ఉన్నాయి.
ఓటు వేయాలి మళ్ళా.
మళ్ళీ ఓటు వేయాలి. ఈయన గెలిపిస్తున్న పెండ ఈయన పోతే ఆడవాళ్ళు పెండ పెండ పోయినా కూడా ఆడవాళ్ళు పెండ బస్సులే పోతారు. ఏ సరుకులైనా గంతేనా, అంతా ఉన్నోనికి ఆడైనా ఉన్నోనికి ఇచ్చిన ఈయనైనా ఉన్నానికి ఇస్తుంది, లేనోనికైతే ఏం లేదు. ఇంకా కళ్యాణ లక్ష్మి ఆ కేసీఆర్ కొంచెం ఇచ్చిన ఈయన అయితే తీసేయచ్చు. అసలుకే కేసీఆర్ అసలుకే కేసీఆర్ ఇంటికి పెళ్ళ పెళ్ళ పెసరపప్పు ఇంటి పెళ్ళ పెళ్ళ పెసరపప్పు వేస్తుందా?
మంచి మంచి వేసే.
లేదు. అసలుకే కిసరికాయ పిల్లవా ఇంటికి రా పిల్ల పప్పు వేస్తా అంటే అది అది ఏది మనం తేము. నూట పదాలు లేదు, ఏ పదాలు లేదు. అప్పుడు బ్యాగ్ ఇచ్చేది, మగపిల్లలు పెడితే పన్నెండు వేలు ఇచ్చేది, హ్యాండ్ బ్యాగ్ ఇచ్చేది. అది ఏది లేదు. అంతా ఉన్నోనికి పోతుంది, లేనోనికి ఏది లేదు.
మీరు చూస్తున్నది Mee T V News. Motivate, educate, entertain.